బస్ ప్రమాద బాధితుల కోసం కర్నూలు జీజీహెచ్లో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. గాయాలతో పన్నెండు మంది హాస్పిటల్లో చేరారు అని చెప్తున్నారు కర్నూలు GGH Superintendent Venkateshwarlu. ఎనిమిది మందికి స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి. ప్రాథమిక చికిత్స తర్వాత డిశ్చార్జ్ చేసినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం నలుగురికైతే ట్రీట్మెంట్ కొనసాగుతోంది. బస్ పై నుంచి దూకడంతో ఒకరి తల, కాళ్లు, చేతులకి తీవ్ర గాయాలైనట్టు చెప్తున్నారు. డిఎన్ఏ శాంపిల్ సేకరణ, మృతదేహాలను గుర్తించడానికి సమయం పడుతుందన్నారు. సీట్ల నెంబర్స్ ఆధారంగా బంధువులకి సమాచారం ఇస్తున్నామన్నారు కర్నూలు GGH Venkateshwarlu. మరిన్ని డీటెయిల్స్ కర్నూలు జీజీహెచ్ నుంచి మా కరెస్పాండెంట్ శివ రిపోర్ట్ చేస్తారు.
కర్నూలు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి క్షతగాత్రులకు జిల్లా ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి సూపరింటెండెంట్ గారు ఉన్నారు. వారిని అడిగే మరో తెలుసు. సార్ చెప్పండి, అసలు ఎంతమంది బాధితులు ఇక్కడికి చేరుకున్నారు? ఘటన ఏ సమయంలో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఎలా ప్రిపేర్ అయ్యారు?
మాకు ఐదున్నరకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఐదున్నర నుంచి ఇప్పటి వరకు పన్నెండు మంది వచ్చారు. అక్కడి నుంచి పన్నెండు మందిలో ఎవరికీ కూడా ప్రాణాపాయమైన దెబ్బలైతే ఇంజురీస్ కానీ ఏం లేవు. సో పన్నెండు మందిలో ఒక ఆరు మంది వాళ్ళ బంధువులు ఉన్నందుకు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినారు. మన దగ్గర ఉన్న వాళ్ళు ఇద్దరికి కాలుకి మైనర్ ఫ్రాక్చర్స్ అయినాయి, మిగతా వాళ్ళకు చిన్న చిన్న ఇంజురీస్ అయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు మంది ఉన్నారు మన దగ్గర. ఒక పేషెంట్ కూడా ఏం లేకపోతే వాళ్ళ బంధువులు ఉంటే వెళ్ళిపోయినారు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ సేకరిస్తున్నాం మేము.
చికిత్స పొందుతున్నటువంటి నలుగురికి ఏ రకమైన గాయాలై, మీరు ఏ రకమైన వైద్యం?
ఇద్దరికి ఎందుకంటే బస్సు నుంచి దూకడం వలన వాళ్ళు సేవ్ అయినారు. సో ఇద్దరికి పాదం దగ్గర ఫ్రాక్చర్స్ అయినాయి. వాళ్ళిద్దరికి పిఓపితోనే సెట్ అయిపోతుంది. సో ప్రస్తుతానికి వాళ్ళకి పిఓపి వేసేసి అన్ని ఇంజెక్షన్స్ నొప్పికి plus we are providing them food also. We are waiting for వాళ్ళ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కమ్యూనికేట్ చేసి ఏం చేస్తారో నిర్ణయిస్తాం. మిగతా వాళ్ళకి చెయ్యికి ఒక గాయమైంది, ఒక ఒక చిన్న తల గాయమైంది, సిటీ స్కాన్ తీసాము, మా బ్రెయిన్లో ఏం ప్రాబ్లం లేదు, బాగా మాట్లాడుతున్నారు, బాగా కంఫర్టబుల్ ఉన్నారు అందరు.
ముఖ్యంగా మిగిలిన చాలా వరకు మృతదేహాలు ఇంకా గుర్తు ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం కూడా కొనసాగుతుంది. దానికి సంబంధించి ఫర్దర్గా ఎలా ప్రిపేర్ కాబోతున్నారు, ఏం చేయబోతా ఉన్నారు?
అది అదే ముస మేము సో ఫారెన్సిక్ టీమ్ మార్నింగ్ వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళని ఇక్కడ తీసుకు అక్కడే ఒక క్యాంప్ పెట్టేసి forensic professor doctor Sai Sudheer along with his team అక్కడే ఉండి పోస్ట్ మార్టం చేసేసి డిఎన్ఏ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయమని చెప్పని చేస్తున్నారు. సో దాన్ని బట్టి వాళ్ళ బంధువులు కొన్ని గుర్తుపట్టలేని రీతిలో ఉన్నాయి ఈ మన బాడీ. సో అది ఇటు అది కొంచెం టైం పడుతుంది డిఎన్ఏ శాంప్లింగ్ చేసి. ప్రస్తుతానికి పోస్ట్ మార్టం కండక్ట్ చేస్తారు. పోస్ట్ మార్టం కండక్ట్ చేసిన తర్వాత entire revenue team and police team is working on how to hand over them, how to transport them.
అంటే ముఖ్యంగా పూర్తిగా దహనమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి డెడ్ బాడీలు ఉన్నాయి కాబట్టి వాటిని ఇక్కడ తీసుకొచ్చి పరీక్షలు చేస్తారా అక్కడ?
ఇక్కడికి అంటే ఇక్కడ ఇంకా పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఇక్కడ పెట్టేది ఏముండదు. ఎందుకంటే మనము మనం ఎంతసేపు వాళ్ళ బంధువుల తాలూకా మొత్తం మనకు మంచి బస్సులో సీట్ అలాట్మెంట్ బట్టి మనకు పేర్లు ఉంటాయి. సో వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నారు రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు. సో ఆ పని అంతా వాళ్ళు చేస్తారు. Work team is working on it.
ఇక మొత్తంగా చూస్తే మాత్రం ఘటనకు సంబంధించి ఆసుపత్రిలో చేరిన వారందరికీ కూడా మెరుగైన చికిత్స అందిస్తూ ఉన్నాం. ప్రస్తుతం నలుగురికైతే చికిత్స కొనసాగుతుంది. పన్నెండు మంది అడ్మిట్ కాగా వారికి మైనర్ ఇంజురీస్ కావడంతో చికిత్స పొందిన తర్వాత వారి స్వగ్రామాలకు వెళ్ళిపోయినటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. ఇక ఫర్దర్గా కూడా దీనికి సంబంధించి ఎఫ్ఎస్ఎల్టీఎం ఆ శవాలకు సంబంధించి నిర్ధారించేటువంటి పనిలో నిమగ్నమైనటువంటి అంశాన్ని చెప్తున్నారు. పోస్ట్ మార్టం కంప్లీట్ అయిన తర్వాత బంధువులకు డిఎన్ఏ పరీక్షల ఆధారంగా వారి వారికి అప్పజెప్పేటువంటి అవకాశం ఉంటుందనే అంశాన్ని అయితే చెప్తున్నారు. Camera person Ajit, Shivakumar, T V nine, Kurnool ఆసుపత్రి నుంచి.